ఉన్నతాధికారుల వేధింపుల కారణంగా అదృశ్యమైన వైద్యారోగ్య శాఖ ఉద్యోగి కాండ్రేగుల రాధాకృష్ణ కుటుంబానికి ఇంద్రపాలెం గ్రామస్తుల సంఘీభావం. జిల్లా కలెక్టర్కు వైద్య ఆరోగ్య శాఖ అధికారికి వినతి పత్రం ఇవ్వటానికి ఇంద్రపాలెం ముసలమ్మ తల్లి గుడి దగ్గర నుండి ర్యాలీగా బయలుదేరిన ఇంద్రపాలెం గ్రామస్తులు వేధింపులకు కారణమైన అధికారులను సస్పెండ్ చేయాలని డిమాండ్. విచారణ సందర్భంగా కాండ్రేగుల రాధాకృష్ణను మానసికంగా వేధించిన విచారణ అధికారిపై కూడా చర్యలు తీసుకోవాలని ఇంద్రపాలెం గ్రామస్తుల డిమాండ్.
కాండ్రేగుల రాధాకృష్ణ గారి వెంటనే న్యాయం. వేధింపులు గురి చేసిన అధికారులపై వెంటనే చర్యలు. వేధింపులు గురి చేసిన ఉన్నత ఉన్నతాధికారులపై వెంటనే చర్యలు. వేధింపులు గురి చేసిన ఉన్నతాధికారులు వెంటనే కాండ్రేగుల రాధాకృష్ణ కాండ్రేగుల రాధాకృష్ణ గారి కుటుంబానికి వెంటనే న్యాయం. అధికారులు వేధింపులు కఠిన వేధింపులు అధికారులు వేధింపులు అధికారులు వెంటనే రాధాకృష్ణ గారి కుటుంబానికి వెంటనే న్యాయం. రాధాకృష్ణ గారి
అదే నేను.
జిల్లా వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న మా ఇంద్రపాలెం నివాసి కాండ్రేగుల రాధాకృష్ణ గారు అదృశ్యమైనటువంటి సంఘటన మా యావత్ ఇంద్రపాలెం గ్రామాన్ని విషాదానికి గురిచేసింది. అయితే ఈ సంఘటనని ఆ విధంగా ఆయన చేసుకోవడం అనే దాన్ని మేము ఎవరూ సమర్థించకపోయినప్పటికీ భవిష్యత్తులో ఇటువంటి సంఘటన మరెవరికి జరగకూడదనే ఉద్దేశంతో ఈ రోజు ఈ గ్రామ ప్రజలందరూ కూడా కలెక్టర్ గారికి, dmho గారికి కూడా మేము మెమోరాండాలు ఇస్తాం. ఈ సమస్యకి పరిష్కారం అయ్యే వరకు కూడా అవసరమైతే మేము పై స్థాయిలో డిప్యూటీ సీఎం గారికి, అదేవిధంగా సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మా మిత్రులు చెప్పినట్టుగా రాధాకృష్ణ గారు చాలా సౌమ్యుడు, చాలా నిజాయితీపరుడు. గత కొన్ని సంవత్సరాలుగా మా ఇంద్రపాలెం గ్రామంలో ఎటువంటి వివాదాలకు తావు లేకుండా ఆయన నివాసం ఉంటున్నారు. అటువంటి వ్యక్తిని ఈ విధంగా ఉన్నతాధికారులు వేధింపులు గురి చేయడం అనేటువంటిది చాలా బాధాకరం. ఎవరైతే లేడీ డిఎం మెడికల్ ఆఫీసర్ ఉన్నారో వారి మీద కూడా గతంలో వారి కింద పనిచేసేటువంటి సిబ్బంది మీద వేధింపులు గురి చేసినటువంటి సంఘటన ఉంది కాబట్టి దాని మీద కూడా లోతుగా పరిశీలించి ఆవిడపై చర్యలు తీసుకోవాలి. సస్పెండ్ చేయడమే కాదు, వేధించిన ఉన్నతాధికారులందరినీ కూడా ఉద్యోగాల నుంచి రిలీవ్ చేయాలి. అదేవిధంగా ఈ రోజున వారి కుటుంబం చూస్తే ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళకి వెంటనే న్యాయం చేయాలి. ఒక వృద్ధాప్యంలో ఉన్న తల్లి కూడా ఉంది, వాళ్ళకి వెంటనే ఈ కుటుంబానికి ఆదుకోవడానికి ప్రభుత్వం ఏ విధమైన చర్యలు తీసుకోవాలి ఆ విధమైన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గారిని, డిఎంఎన్హెచ్ఓ గారిని కోరుతున్నాం. లేని పక్షంలో మా ఇంద్రపాలెం గ్రామ ప్రజలందరూ కూడా ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసి భవిష్యత్తులో డిప్యూటీ సీఎం, సీఎం గారి దృష్టి కూడా తీసుకెళ్ళడానికి మేమందరం కూడా ముందుకు వస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. Okay okay.
చాలా బాధాకరమైన విషయం. జిల్లా వైద్య ఆరోగ్య శాఖలో ఫైలేరియా రీసెర్చ్ ట్రైనింగ్ సెంటర్లో ఈడీసీగా పనిచేస్తున్న కాండ్రేగుల రాధాకృష్ణ గారు ఇంద్రపాలెం వాస్తవ్యులు. రెండు దశాబ్దాల పైగా ఆయన ఉద్యోగం చేస్తున్నారు.
చెప్పండి.
ఆ శాఖలో ఎవరిని అడిగినా రాధాకృష్ణ అనే ఉద్యోగి చాలా నిజాయితీపరుడు, ఎటువంటి అవినీతికి ఆస్కారం లేకుండా తన పని తానే చేసుకుంటారని అందరూ చెప్తున్నారు. గ్రామంలో కూడా ఎవరితోనూ వివాదాలకి పోయే మనిషి కాదు, కలిసిమెలిసి వెళ్ళే మనిషే. అటువంటి ఉద్యోగి అకస్మాత్తుగా అదృశ్యం అవడం, ఆయన వాహనము, పర్సు, చెప్పులు, ఫోన్ ఇవన్నీ యాన వంతుల మీద లభించడం, ఇప్పటికే అధికారులు స్పందించి ఆయన యొక్క మృతదేహం లభ్యం అవుతుందేమో అని గోదావరిలో నాలుగు రోజుల నుంచి వెతుకుతున్న ఇప్పటివరకు ఆచూకీ తెలప దొరకపోవడం పట్ల ఇంద్రపాలెం ప్రజలందరూ కూడా చాలా ఆందోళనగా, ఆవేదనగా ఉన్నారు. అయితే జరిగిన సంఘటన మీద విచారణ కమిటీ వేశారు కలెక్టర్ గారు. దీనికి బాధ్యులైనటువంటి ఒక అధికారిని ట్రాన్స్ఫర్ చేసినట్టుగా కూడా వచ్చింది కే పెరుమాళాపురం. అయితే గ్రామ ప్రజల తరఫున మేము ప్రత్యేకంగా కోరే విషయం ఏంటంటే, ప్రభుత్వంలో ఇంటెలిజెన్స్ ఉంటుంది, స్పెషల్ బ్రాంచ్ ఉంటుంది, విజిలెన్స్ ఉంటుంది, యాంటీ కరప్షన్ ఉంటుంది. మరి ప్రభుత్వ శాఖల్లో అన్ని అవినీతిమయమైపోయాయని ప్రజలందరూ అనుకుంటున్న సందర్భంలో కొద్దిమంది అయినా నిజాయితీగా ఉంటారనే దానికి నిదర్శనం రాధాకృష్ణ లాంటి వాళ్ళు. మొత్తం వ్యవస్థ అంతా ఎప్పుడు భ్రష్టు పట్టుకోదు, కొద్దిమంది అయినా నిజాయితీగా పనిచేస్తుంటారు. ఇలా నిజాయితీగా పనిచేస్తున్న వారికి ఏ రకమైన రక్షణ కల్పిస్తారు? ప్రభుత్వ శాఖల్లో అవినీతిని అరికట్టడానికి ఆయా ప్రభుత్వ శాఖల్లో ఉన్నటువంటి అధికారులు ఏం చేస్తున్నారు ఈ సందర్భంగా ప్రశ్నించాలి. మేము కోరే విషయం ఏంటంటే, ఈ సంఘటనకి, ఈ వేధింపులకి బాధ్యులైన వారిని సస్పెండ్ చేయాలి. ఇప్పుడు ప్రస్తుతం ఒక అధికారిని బదిలీ చేశారు. ఆమె రాధాకృష్ణ గారి మీద పెట్టిన కంప్లైంట్ మీద పెద్దాపురం డివిజన్ సంబంధించిన అడిషనల్ డిఎంఎన్హెచ్ఓ గారు విచారణ పిలిపించారు. ఆ పిలిపించిన రిపోర్టు బయటకు రాలేదు. అక్కడ అడిగిన ప్రశ్నలు చూస్తే ఆయన్ని మరింత వేధించినట్టుగా ఆ పెద్దాపురం జరిగిన విచారణలో కనిపిస్తుంది. కాబట్టి గడిచిపోయిన విషయాల్ని కోర్టు వారు ఆయన మీద ఇచ్చిన క్లియరెన్స్ విషయం కూడా మళ్ళీ లోతుగా ప్రశ్నించి మానసిక వేదన గురి చేసినట్టుగా మేము భావిస్తున్నాం. కాబట్టి ఆ అధికారి మీద కూడా జిల్లా కలెక్టర్ వారు చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. మృతదేహాన్ని త్వరగా వెతికి కుటుంబ సభ్యులకు అందజేసి ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా న్యాయం చేయాలని కోరుతున్నాం. మరొక విషయం, ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా జిల్లా కలెక్టర్ వారు ప్రత్యేకమైన చర్యలు తీసుకుని నిజాయితీ పరులైన ఉద్యోగుల్ని రక్షించడానికి కట్టుదిట్టమైన చర్యలు చేపట్టాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.